హాయ్ ఫ్రెండ్స్, నాటుకోళ్ళ దగ్గర సీమకోళ్ళను ఎందుకు పెంచుతారు, వాటి వలన ఉపయోగం ఏంటనేసి చాలామంది అడిగారు కదా. ఈ వీడియోలో మీ డౌట్ని అయితే క్లారిఫై చేస్తాను. ఎందుకు అలా పెంచుతారు అంటే, నాటుకోళ్ళ దగ్గర సీమకోళ్ళని పెంచడం చాలా అంటే చాలా అవసరం అండి. ఎందుకు అంటే ఆ నాటుకోళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా, అంటే ఇబ్బంది అంటే పాముల వల్ల కానీ కుక్కల వల్ల కానీ ఏ ఇబ్బంది వచ్చినా కూడా మనకి సీమ కోళ్ళు అంటే టర్కీ కోళ్ళు కానీ లేదా గిన్నె కోళ్ళు కానీ మనకి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాయి అన్నమాట. అవి ఎలా ఇస్తాయి అంటే, పామును చూసినా సరే కుక్కను చూసినా సరే ఆ గిన్నె కోళ్ళు టర్కీ కోళ్ళు విపరీతంగా అరుస్తాయండి. ఎలా సిగ్నల్ చేస్తాయంటే, మనం బయటకు వచ్చి మళ్ళీ వాటిని పంపించినంత అంటే కుక్కలు కానీ వచ్చాయి అనుకోండి, వాటిని చూసి అరుస్తాయి అన్నమాట. భలే పెద్ద సౌండ్ చేస్తాయి అన్నమాట. మనం బయటకు వచ్చి చూసి ఆ కుక్కలను తరిమినంత వరకు కూడా అవి ఊరుకోవు, అలా అరుస్తూనే ఉంటాయి. అదే పామును చూసినా కూడా అవి పాము ఉందని చెప్పడం కోసం అలా అరుస్తాయి అన్నమాట. అందుకు ఎక్కువగా కోళ్ళ ఫారాల్లో ఈ నాటుకోళ్ళ దగ్గర సీమ కోళ్ళని చాలా అంటే చాలామంది ఈ ఉపయోగం తెలిసిన వాళ్ళందరూ కూడా పెంచుతారనమాట. ఆ సౌండ్ చూస్తే మనకి చెవులు ఎగిరిపోయినంత విపరీతంగా అరుస్తాయి అన్నమాట. ఏ కుక్కలు ఏవైనా వచ్చినా సరే గిన్నె కోళ్ళు అయితే విపరీతమైన సౌండ్ అయితే చేస్తాయని చెప్పాను కదా. మేము ఎక్కువగా ఇంట్లో ఉండేటప్పుడు అవి ఇలానే అరుస్తాయి. ఏ పామును చూసినా కూడా లేదా ఏ కుక్కలను చూసినా కూడా విపరీతమైన సౌండ్ చేసి అరుస్తూ ఉంటాయి అన్నమాట. అలా అరిచినప్పుడు మనం గ్యారంటీగా బయటకు వచ్చి చూసుకోవాలి, అది ఏదైనా వచ్చే ఉంటుంది, లేకపోతే అంత దీనికి అయితే అస్సలు దేనికి అరవు. మేము కోళ్ళని తోటలో ఫ్రీగానే వదిలేస్తాము. తోట చుట్టూ ఏం ఫినిషింగ్ అనేది కూడా ఏమీ లేదు. ఈ గిన్నె కోళ్ళు ఉండడం వలన ఫ్రీగా వదిలేస్తామన్నమాట. ఏ కుక్క కానీ ఏ పాము కానీ ఆ లాస్ట్కి మనుషులు వచ్చినా కూడా అలాగా అరుస్తూనే ఉంటాయి. అందుకు మేము ధైర్యంగా వదిలేస్తామన్నమాట. పాములు ఎక్కువగా పిల్లల్ని, కోడి పిల్లల్ని ఎక్కువగా తినేస్తాయి. అలా తినకుండా ఉండడం కోసం, కోళ్ళ రక్షణ కోసం మనమైతే కంపల్సరిగా నాటుకోళ్ళని పెంచామంటే వాటి దగ్గర గిన్నె కోడి కానీ టర్కీ కోడి కానీ కంపల్సరిగా పెంచామంటే దాని ఉపయోగం అనేది మీరే చూస్తారు. ఎవరు వచ్చినా కూడా మనకి మనం చూసుకోలేదనుకోండి, అవి సిగ్నల్గా గట్టిగా అరుస్తూనే ఉంటాయి. మనం బయటకు వచ్చి చూసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి పంపించినంత వరకు కూడా అవి అరుస్తూనే ఉంటాయి అన్నమాట. తెలిసిన మనుషులు వచ్చినా పర్లేదు, తెలియని వాళ్ళు ఎవరు వచ్చినా కూడా అలాగ విపరీతంగా సౌండ్స్ చేసి అరుస్తాయి. అందుకనేసి మేము కంపల్సరీగా ఈ నాటుకోళ్ళ దగ్గర ఒక్కటే రెండు ఉండేవి, ఒకటి చనిపోయింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక గిన్నె కోడి, ఆడ గిన్నె కోడి ఒక్కటే ఉంది. మగ గిన్నె కోడి అయితే విపరీతంగా చాలా పెద్ద సౌండ్ చేస్తుంది. ఆడ గిన్నె కోడి కన్నా ఇంకా గట్టిగా అరుస్తుంది అనమాట. ఆడది అరుస్తుంది, కాకపోతే ఆడ గిన్నె కోడి కన్నా మగ గిన్నె కోడి ఇంకా విపరీతంగా అరుస్తుంది అనమాట. ఇది గుడ్లు కూడా పెడుతుంది. గుడ్లను కూడా పొదిగించుదాము అనుకుంటాము. ఇది ఇంక్యుబేటర్లో పొదిగించాలా లేకపోతే నాటుకోడికి పొదిగించాలా చూడాలి. గుడ్లు అయితే అన్నీ పక్కన ఉంచాను అనమాట. ఏదో ఒక కోడి అటుకు రాగానే అవి అటుకు పెడదాము అనుకుంటాము. ఈ గిన్నె కోళ్ళను అటుకు పెట్టేటప్పుడు ఇంకా వేరే గుడ్లు కలపకూడదు అనమాట. ఈ గిన్నె కోళ్ళు లేటుగా చేస్తాయి కదా పిల్లల్ని. మన నాటుకోడి అయితే 21 డేస్, ఇవైతే నాకు తెలిసి 30 డేస్ 31 డేస్ అలా పడుతుందని.